నేత్రదాత అమర్ రహే. మరణించిన తరువాత కూడా లోకాన్ని చూడనున్న కీర్తిశేషులు ఎగుమదురు సుబ్బరాయులు గారు. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో నాలుగు వందల యాభై నాలుగవ నేత్రదానం. సూళ్లూరుపేట వట్రపాలెం వాస్తవ్యులు కీర్తిశేషులు ఎగుమదురు సుబ్బరాయులు గారు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదవ తేదీన మరణించడం జరిగింది. నేత్రదానం దృష్టిలో ఉంచుకొని వారి కుటుంబ సభ్యులు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికి మరణ వార్తను అందజేశారు. సంస్థ వారు శంకర్ నేత్రాలయ చెన్నై వారికి తెలియజేశారు. వారు పార్థివ దేహం వద్దకు చేరుకొని కార్నియాలను సేకరించి కుటుంబ సభ్యులకు ధృవపత్రాన్ని అందజేయడం జరిగింది. తమ కుటుంబ సభ్యుడు మరణించాడు అన్న పుట్టెడు దుఃఖములో కూడా దుఃఖాన్ని దిగమింగుకొని నేత్రదానం చేయడం హర్షించదగ్గ విషయమని పలువురు ప్రశంసించారు. తాను ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయినప్పటికీ తన కళ్ల ద్వారా మరో ఇద్దరికి చూపుని ఇచ్చి వారి ద్వారా ఈ లోకాన్ని చూడడం సుబ్బరాయలు గారు చేసుకున్న పూర్వజన్మ సుకృతం. సమాజానికి వారి కుటుంబ సభ్యులు ఈ రూపంలో సేవ చేయడం అభినందించదగ్గ విషయం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇది నాలుగు వందల యాభై నాలుగవ నేత్రదానంగా అభివర్ణిస్తూ కీర్తిశేషులు సుబ్బరాయలు గారి కుటుంబ సభ్యులకు సంస్థ ప్రతినిధులు తమ ప్రగాఢ సానుభూతిని తెలిపి నేత్రదానం చేసినందుకు ధన్యవాదములు తెలిపారు. వీరిని స్ఫూర్తిగా తీసుకొని నేత్రదానానికి సహకరిద్దాం. రండి, నేత్రదాన ఉద్యమంలో మీరు పాల్గొనండి. కళ్లను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇవ్వండి.
ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి. అటువంటి ప్రకృతిని, అందమైన ప్రపంచాన్ని చూడలేని అంధుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం. మనం బ్రతికుండగా దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు. మన జీవితకాలంలో ఇతరులకు సహాయపడకపోయినా చనిపోయిన తరువాతైనా మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి. మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పూడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి. కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి. నేత్రదానం అనేది మహత్కార్యం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్కార్యంలో మీరు పాలు పంచుకోండి. నేత్రదానం చేయండి, అంధులకు వెలుగునివ్వండి. కళ్లను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇవ్వండి.
కార్నియా అనేది వేరే వాళ్ళకి ఇంకొకరికి కన్ను చూపు పోయిన వాళ్ళకి దీన్ని పెడతారు. ఉపయోగం ఇది ఎప్పటికే వాళ్ళకి చూపు వస్తుంది దీనివల్ల.
పైన పొర.
మనకి ఎవరికి మన బంధువులు ఎవరు జరిగినా తీస్తే వాళ్ళకి మళ్ళీ ఆ శాశ్వతంగా ఆ చూపు అనేది ఉంటుంది. అందుకోసం నేత్రదానం చేపించుకోండి. మరి ఎవరు తెలిసినా చనిపోతానే తొందరగా చెప్పాలా. చనిపోయిన వ్యక్తికి ఐస్ వాటర్ కానీ ఐస్ గడ్డ కానీ తడి దూది కానీ కంటి మీద పెట్టి మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము నంబర్లు ఇస్తాం. మా చనిపోయిన తర్వాత మూడు నాలుగు గంటలు అప్పుడు తీసుకో.
ఇప్పటి వరకు నాలుగు వందల యాభై నాలుగు మంది చనిపోయిన తర్వాత వారి నుంచి తొమ్మిది వందల ఎనిమిది కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న తొమ్మిది వందల ఎనిమిది మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు, వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు.
నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా వెంటనే సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: మన్నెముద్దు చంద్రబాబు ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిది రెండు సున్నా ఆరు.
మన్నెమాల శ్రీనివాసులు ఎనిమిది ఏడు ఒకటి రెండు రెండు మూడు ఏడు తొమ్మిది ఎనిమిది ఎనిమిది.
ఫోన్ నంబర్ Duvvuru Janardhan Reddy phone number తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఒకటి మూడు ఒకటి రెండు మూడు మూడు.
కర్లపూడి నరేష్
ఫోన్ నంబర్
తొమ్మిది సున్నా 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 ఆరు ఏడు సున్నా మూడు ఎనిమిది ఎనిమిది.
Karlapudi Surendra phone number ఎనిమిది ఆరు మూడు తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు మూడు ఏడు ఆరు.